ఋషికొండ నిర్మాణాలను ఎలా హ్యాండిల్ చేయాలో అర్థం కావడం లేదని మంత్రి కందుల దుర్గేష్ అన్నారు అవినీతి సామ్రాజ్యానికి సూచికగా ఋషికొండ మ్యూజియం ఏర్పాటు వేశారు కొత్త టూరిజం పాలసీ రూపకల్పన జరుగుతుందన్నారు అందరు స్టేక్ అనుగుణంగా ఉండే విధంగా అదే సమయంలో పర్యాటకులను ఆకర్షించే విధంగా పర్యాటక రంగాన్ని అభివృద్ధి పరిచే విధంగా పాలసీని తయారు చేయడానికి కృషి చేస్తూ ఉన్నాం రాబోయే నెల రోజుల కాలంలో ఆ పాలసీ తయారవుతుంది తిరిగి మళ్ళీ ఏప్రిల్ నుంచి ఇరవై ఐదు ఏప్రిల్ నుంచి ఆ పాలసీ అమల్లోకి రావడం జరుగుతుంది ఇదే సందర్భంలో కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పర్యాటక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ గారు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేకమైనటువంటి సహకారం అందించడానికి వారు ముందుకొచ్చారు మొన్న సెప్టెంబర్ తొమ్మిదో తారీఖున బెంగళూరులో దక్షిణాది రాష్ట్రాల టూరిజం మినిస్టర్ల యొక్క సమావేశం జరిగింది నిజానికి అది వైజాగ్లో జరగాల్సినప్పుడు అన్ని ఏర్పాట్లు చేసుకున్న తర్వాత మనకి కృష్ణానదికి వచ్చినటువంటి వరదలు అదేవిధంగా భారీ వర్షాల వల్ల యంత్రాంగం అంతా కూడా అందులో నిమగ్నమే ఉండటం వల్ల బెంగళూరుకి మార్చారు బెంగళూరులో జరిగినటువంటి దక్షిణాది రాష్ట్రాల పర్యాటక మంత్రుల సదస్సులు కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా సంపూర్ణమైనటువంటి సహకారం ఇస్తామన్నటువంటి మాట చెప్పారు అక్కడ కూడా మనం ప్రత్యేకంగా వారిని కోరింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా వనరులు ఉన్నాయి వీటన్నిటినీ కూడా మనం ట్యాప్ చేసి అద్భుతమైనటువంటి పర్యాటక అభివృద్ధిని సాధించడానికి వీలుగా ఉన్నటువంటి ప్రకృతి సంపదని మనం ప్రజలందరికీ కూడా పర్యాటకులందరికీ కూడా అందించాలనేటువంటి మాటని చెప్పడం జరిగింది దాని ప్రకారంగానే రాబోయే రోజుల్లో స్వదేశీ దర్శనం అనేటువంటి కేంద్ర ప్రభుత్వ పథకం అదేవిధంగా ప్రసాద్ అనేటువంటి దేవాలయాల టూరిజానికి సంబంధించినటువంటి పథకం ఈ రెండింటినీ కూడా పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేయడానికి కేంద్ర ప్రభుత్వం సమ్మతి తెలిపింది దాని ప్రకారంగా శ్రీ శ్రీశైలం ఆ పరిసర ప్రాంతాల్లో ఒక ఐకానిక్ ప్రాజెక్ట్ అదేవిధంగా బాపట్ల అక్కడ ఉన్నటువంటి సూర్యలంక బీచ్ దానికి సంబంధించినటువంటి పరిసర ప్రాంతాలతో ఒక ఐకానిక్ ప్రాజెక్ట్ అదేవిధంగా అఖండ గోదావరి పేరుతోటి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలని కలుపుతూ ఒక ఐకానిక్ ప్రాజెక్ట్ అదేవిధంగా వైజాగ్లో ఇప్పటికే మనం లంబసింగి బొర్రా కేవ్స్ వీటిని దృష్టిలో పెట్టుకుని ఆ ఎక్స్పీరియన్స్ తోటి ఒక ప్రోగ్రామ్ని స్వదేశీ దర్శనంలో శాంక్షన్ అయి ఉంది దాన్ని త్వరలోనే పట్టాలెక్కించడానికి కూడా ప్లాన్ చేస్తూ ఉన్నాం ఇదే విధంగా మహాసంగమేశ్వరంలో కూడా ఒక ప్రాజెక్ట్ ని స్టార్ట్ చేయాలన్నటువంటి ఆలోచన చేస్తాం మొత్తంగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉన్నటువంటి అంశం ఏంటంటే గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో ఏదైతే పర్యాటక రంగం కుంటుపడిందో ఎక్కడా కూడా పర్యాటక శాఖ మంత్రులు ఎప్పుడైనా సరే మీడియా ముందుకు వస్తే అటు చంద్రబాబు నాయుడు గారిని ఇటు పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా విమర్శించడానికే వారి సమయాన్ని కేటాయించారని చెప్పితే ఏనాడు కూడా ఒక నిర్మాణాత్మకమైనటువంటి పర్యాటక అభివృద్ధి గురించి మాట్లాడినటువంటి సందర్భం మనం చూడలేదు అయితే ఇవాళ దానికి భిన్నంగా గవర్నమెంట్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఇవాటి వరకు కూడా మొత్తంగా అన్ని కార్యక్రమాల్ని ఏ విధంగా మనం సమన్వయపరుచుకుని ముందుకు వెళ్ళాలనేటువంటి ఆలోచనలో ఈ మధ్యకాలంలో ముఖ్యమంత్రి గారితో రివ్యూ కూడా జరిగింది ఆ సమీక్షలో కూడా వారు చెప్పింది టాప్ ప్రయారిటీ టూరిజంకి వాళ్ళనేటువంటి మాట అందులో భాగంగానే ఇవాళ ఈ ఇండస్ట్రీ స్టేటస్ ఇవ్వటం కానివ్వండి లేకపోతే హోటల్ ఇండస్ట్రీ వాళ్ళు హాస్పిటాలిటీ ఇండస్ట్రీ వాళ్ళు చాలా కాలంగా కోరుతా ఉన్నారు మాకు రాత్రుళ్ళు మా కార్యకలాపాల యొక్క సమయాన్ని పెంచాలనేటువంటి దానికి సంబంధించి కూడా ప్రభుత్వం సూత్రప్రాయంగా అంగీకరించింది పదకొండు పన్నెండు గంటల వరకు కూడా హోటల్ యొక్క కార్యకలాపాలు కొనసాగించేదానికి దానికి కూడా వారికి అవకాశం కల్పిస్తా ఉన్నాం దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పర్యాటకులను ఆకర్షించడం ప్రధానమైనటువంటి ఉద్దేశం దాంతోపాటు ఇవాళ ఏ ప్రాజెక్ట్ చేపట్టినప్పటికీ కూడా గతంలో ఐసోలేటెడ్గా చేసినటువంటి పనిని ఇంటిగ్రేటెడ్గా పనిచేయాలనేటువంటి ఆలోచనతో మొట్టమొదట ఒకరోజు దర్శనం కోసము లేకపోతే ఒకరోజు పర్యాటకం కోసం వచ్చేటువంటి పర్యాటకుడు అక్కడికి వచ్చిన తర్వాత కనీసం రెండు మూడు రోజులు ఉండే విధంగా మనం మన ప్రణాళికలు సిద్ధం చేయాలనేటువంటి ఆలోచన ఉదాహరణకి మీరు శ్రీశైలం తీసుకుంటే శ్రీశైలంలో దర్శనానికి ఉదయం వెళ్తారు సాయంత్రానికల్లా దర్శనం పూర్తి చేసుకుంటారు అక్కడ ఉండటానికి పెద్దగా సత్రాలు తప్పితే ఇంకా మరేమీ లేవు కాబట్టి మళ్ళీ తిరిగి వెనక్కి వచ్చేస్తారు అలా కాకుండా నిజానికి శ్రీశైలం ప్రాంతంలో పక్కన టైగర్ రిజర్వ్ ఉంది మరో పక్కన వాటర్ ఫాల్స్ ఉన్నాయి దాని దగ్గర రోప్వే కూడా తయారు చేస్తున్నాం ఇలాంటివి ఉన్నప్పుడు అక్కడ ఉండవలసినటువంటి సౌకర్యం ఏంటి ఇవన్నీ ఉండగా ఒక మంచి రిసార్ట్ అవసరం ఎందువల్లనంటే వచ్చినటువంటి పర్యాటకుడు ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో ఒక రెండు రోజులు ఉండటానికి వసతి ఏర్పాటు చేయడం అనేది ప్రధానం అందుకే ఇప్పుడు మేము ఆలోచిస్తున్నటువంటి అంశాలు కూడా ఒక రోజు కోసం వచ్చినటువంటి పర్యాటకుడిని మూడు నాలుగు రోజులు నడిపించే విధంగా ఉండే విధంగా చేయడానికి అవసరమైనటువంటి రిసార్ట్స్ నిర్మించడం దాంతోపాటు అక్కడ సౌకర్యాలు మెరుగుపరచడం దాంతో ఇవాళ టెంపుల్ టూరిజం ఒకటే మనకు నైంటీ పర్సెంట్ ఆక్యుపై చేస్తున్నాం మన ఆంధ్రప్రదేశ్లో దేవాలయాలకి వెళ్ళి దర్శనం చేసుకోవడం అనేటువంటి ఆ టూరిజమే పిలిగ్రిమ్సే ఎక్కువగా ఉంటూ ఉంటారు అయితే దాంతోపాటు ఎకో టూరిజంని డెవలప్ చేయాలి అడ్వెంచర్ టూరిజం డెవలప్ చేయాలి వెల్నెస్ టూరిజం డెవలప్ చేయాలి ఇలా అగ్రి టూరిజంని డెవలప్ చేయాలి ఇలా రకరకాల అంశాలని